Hi, good evening friends. I am Sharma from Best Lucktrade. Yes friends, Best Lucktrade ట్రేడ్ని మీకు ముందుగా అందించబోతోంది. ఇది గోల్డ్ ట్రేడ్. మీరు బెస్ట్ లక్ ట్రేడ్ ఛానల్ వారి యొక్క సజెషన్స్తో మీ జర్నీ చేయాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణులను సంప్రదించి వారి యొక్క సలహాలు సూచనల మేరకు బెస్ట్ లక్ ట్రేడ్ ఛానల్ వారి ట్రేడ్స్తో మీరు కూడా జర్నీ చేయవచ్చు. Okay, now will go into the trade. Friends, gold మీరు పడినప్పుడల్లా కొనుక్కోండి friends. Yes, buy on dips. ఇది వెరీ షార్ట్ టర్మ్కే ఇస్తున్నటువంటి టార్గెట్. ఇది అన్ని లెవెల్స్ పారామీటర్స్ అన్ని చూసుకున్న తర్వాత ఒక సింపుల్ ట్రేడ్ని ప్లాన్ చేసింది బెస్ట్ లక్ ట్రేడ్. లాట్ వచ్చేసి 0.22. సో దానికి కాను హార్డ్లీ $40 కూడా తీసుకోడు నాకు తెలిసి. ఒక్క నిమిషం మీకు చూపిస్తాను ఎంత తీసుకుంటాడు అనేది. $60 తీసుకుంటాడు ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. సో ఇది పెండింగ్లో పెట్టుకొని దీన్ని బై ఆన్ డిప్స్ ఫ్రెండ్స్. ఇక్కడ వరకు వస్తే మీరు హ్యాపీగా తీసుకోండి ఫ్రెండ్స్. ఎస్, ఇక్కడ తీసుకో. సపోజ్ ఇక్కడ లేదు సార్, మీరు ఇటు నుంచి ఇటు చెప్తారు, ట్రేడ్ తీస్తే ట్రేడ్ తీసుకునే టైంకి అదేమో వెళ్ళిపోతుంది, మాకేమీ ఉపయోగం లేకుండా పోతుంది అనుకునేవాళ్ళు, ఫండ్ ఉంటే సమృద్ధిగా సపోర్టింగ్ చేసే ఫండ్ ఉంటే ఇది కిందకి వెళ్ళినా కానీ మళ్ళీ కొనుక్కునే కెపాసిటీ ఉన్నవాళ్ళు they can buy right now itself. Yes, నేను అది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మార్కెట్లో బై చేస్తే ఎలా ఉంటుంది, దాని టార్గెట్ ఏంటి, ఎంత వస్తుంది అనేది కూడా వివరంగా మీకు తెలియజేస్తాను friends. Yes, now yeah, I bought this position open at 2746 and odd. దానికి కానీ $60 వెచ్చించి ఉన్నాము. ఫస్ట్ టార్గెట్ వచ్చేసి మీకు 2748 friends. 2748 is a first target. దానికి కానీ మనకి ఒక్కసారి పొజిషన్ ఓపెన్ అయింది కదా, చూద్దాం ఎంత వస్తుంది అనేది చూద్దాం. ఇది కాదు, సారీ. సో ఇక్కడ మనం ప్రాఫిట్ ఎంత వస్తుంది, ఏది మనం అనుకున్నటువంటి టార్గెట్ 2748. ఒక్కసారి పెట్టి చూద్దాం. 2748కి 2748 అంటే 8 వద్దు, కొంచెం కిందకి పెడదాం. అయ్యా, ఇంకొంచెం కిందకి.
2747917 ఇక్కడ పెట్టుకున్నాం టార్గెట్. దీనికి కానీ మనకు వచ్చేటువంటిది లెస్ దాన్ $30 ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్లీ. యాక్చువల్గా ఇది 2749 వరకు టార్గెట్ ఉంది ఫ్రెండ్స్. ఎస్, 2749 వరకు టార్గెట్ ఉంది. పడినప్పుడు మళ్ళీ తీసుకోవడానికి ఇక్కడ సిద్ధంగా నేనున్నాను, అట్లానే మీరు ఉండండి. నాతో పాటు జర్నీ చేయాలనుకునే వాళ్ళు హ్యాపీగా ట్రేడ్లో ఎంజాయ్ చేయండి, మంచి లాభాలు ఒడిసిపట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూపించాను కదా, ఇది ఆల్రెడీ ఫిక్స్ చేసాను టార్గెట్ కూడా. సో బై అండ్ డిప్స్ కదా మనం అనుకుంది. నెక్స్ట్ లెవెల్ ఎక్కడ కొనుక్కోవచ్చు మనం అనేది మనం ప్లాన్ చేసుకోవాలి. అంటే 2744, 44 కూడా కాదు ఫ్రెండ్స్, యా ఇక్కడ తీసుకోవచ్చు మనం 2744500. ఎస్, ఎక్కడ పెట్టున్నాం పెండింగ్ మనం చూడండి ఒకసారి, 2744600. ఎస్, అక్కడ పెట్టున్నాం. అక్కడికి వస్తే మరో లాట్ వస్తుంది, దాన్ని కూడా సేమ్ 2748లో మనం ఎగ్జిట్ అవుతాం. ఫర్ బోత్ లాట్స్ వచ్చేసి కనీసం నాకు $120 పడుతుంది. నాకు వచ్చేటువంటి ప్రాఫిట్ వచ్చేసి మినిమం $50 అబోవ్, 50 అంటే ఇంకా ఎక్కువ, $70-80 వరకు వస్తుంది friends, no problem. Okay, trade ఇలా ప్లాన్ చేసుకోవాలి. నేను పడినప్పుడల్లా తీసుకోవడం అంటే ఇక్కడ దానికి జనరల్గా స్టాప్ లాస్ మెన్షన్ చేస్తారు. స్టాప్ లాస్ అనేటువంటిది ఇది ఫండ్ లేని వాళ్ళకి, చాలా తక్కువ బడ్జెట్తో తీసుకునే వాళ్ళకి మాత్రమే స్టాప్ లాస్, ఇది స్టాప్ లాస్ వర్తిస్తుంది. వేరాజ్ మనం ఇక్కడ బై అండ్ డిప్స్ అన్నప్పుడు స్టాప్ లాస్ వర్తించదు. ఎప్పటిదాకా వర్తించదు అంటే ఎప్పుడైతే పూర్తిగా ట్రేడ్ రివర్స్ అవుతుందో అప్పుడు ఇమ్మీడియట్గా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి ఆన్ రిట్రేస్మెంట్, అది నేను వీడియో అప్లోడ్ చేస్తాను. దాన్ని బట్టి మీరు ట్రేడ్ నుంచి విత్ స్మాల్ ప్రాఫిట్తో లేదా నో లాస్ నో గెయిన్తో మీరు ఎగ్జిట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఎస్ ఫ్రెండ్స్, దానికోసం మీరు వెయిట్ చేయాల్సిందే. ఎస్, నా ఛానల్ వీడియో కోసం మీరు వెయిట్ చేయాల్సిందే ఫ్రెండ్స్, ఓకేనా? సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లాగే మీ ఫ్రెండ్ సర్కిల్లో ప్రమోట్ చేసి మంచి మంచి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వస్తే ట్రేడ్స్ మంచిగా జర్నీ జరుగుతాయి. దాంతోపాటు మనకి వాల్యూమ్స్ బిల్డప్ అవుతాయి, మంచి మంచి ట్రేడ్స్ రన్నింగ్లోకి వచ్చేస్తాయి ఫ్రెండ్స్, ఓకేనా? So me Sharma from Best Luck Trade, ముందుగా ఈ ట్రేడ్ మీకోసం. బాయ్.